వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అన్నారు. ఐపోలవరం మండల పరిధిలోని కేసనకుర్రుపాలెం క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మాయమాటలతో బాబు చేసిన మోసాన్ని ప్రజలు త్వరగా గుర్తించారన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజారంజక పాలనను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. అదేవిధంగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పితాని బాలకృష్ణ మాట్లాడుతూ నవరత్నాలను సమర్థవంతంగా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనన్నారు. జగన్ తిరిగి అధికారంలోకి రావటం ఖాయమని, రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పెద్దపీట వేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకుడు మాతా మురళి, ఎంపీపీ మిరియం జ్యోతి, జెడ్పీటీసీ సభ్యులు ఎం సతీష్ రాజు, వైస్ ఎంపీపీ పిన్నమరాజు బాబ్జిరాజు, నాయకులు కాశీబాల మునికుమారి, ఢిల్లీ నారాయణ, నల్లా నరసింహమూర్తి, జగతా బాబ్జీ, కాదా గోవింద్ కుమార్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎన్నుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం చాలా కష్టపడవలసిన సందర్భాలు ఉంటాయి, చాలా ఒత్తిడికి ఉండవలసి వస్తుంది. అందుచేత మీరందరూ కూడా సమయంతో పాటిస్తూ మీ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ నాయకులందరూ కూడా అవసరం ఉండొచ్చు, లేదంటే వేరే పిలుపు కావచ్చు, ఏదైనా మీకు చాలా ఎక్కువగానే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఒక పదవి తీసుకున్న తర్వాత మనం దానికి న్యాయం చేయాలి, అంతేగాని అలంకారం కాకూడదని నేను అనుకుంటూ ఉంటాను. ప్రతి కార్యకర్త కూడా నాకు చేదోడు వాదోడులాగా ఇన్నాళ్ళు ఉన్నారు, ఇకపైన కూడా ఉండాలని కోరుకుంటూ మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్ద నాయకులందరికీ కూడా మన ఎంపీపీ గారు అయినటువంటి.
మాట్లాడమంటారు కానీ మాట్లాడమంటారు, రెండు మాటలు లేక కానీ నేను రెండే రెండు మాటలు మాట్లాడతాను. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నారు, అది మనకి ఎప్పుడూ తెలుసు. బాబు అధికారంలోకి వస్తే మోసం అనేది అందరికీ తెలుసు.
జరుగుతున్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఏ సంక్షేమం కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. మరి ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం రాష్ట్రంలో మరి బహుశా మనం చూడం. ఇంత కష్టకాలంలో కూడా కార్యకర్తలు మీరందరూ కూడా ఈ పార్టీకి వెన్నుదన్నుగా ఉండటం చాలా సంతోషం. ఇంకా రేపు రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితులు, మరి వైఎస్ఆర్ పార్టీని భూతాలు భూస్థాపితం చేసేయాలి, లేకుండా చేయాలని మరి చే మరి చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం, దీన్ని మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా అండగా ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకనంటే మీరందరూ అండగా ఉంటే ఖచ్చితంగా ఎవరు కూడా ఏమీ చేయలేరు. తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఎవరో డ్రైవర్ యాక్సిడెంట్ అయితే మరి మీకు తెలుసు సత్తెనపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తుడు అంటారు. ఇది ఎక్కడ రకం? మరి మోటార్ సైకిల్ మీద వెళ్తున్న వాళ్ళు, కారులో వెళ్తున్న వాళ్ళు యాక్సిడెంట్, డ్రైవర్ యాక్సిడెంట్ అయితే మరి డ్రైవరు తప్పిదం తప్ప అందులో కూర్చున్న ప్యాసింజర్ది తప్పు అని అంటే మరి ఎంతకన్నా దుర్మార్గం లేదు. ఏదో రకంగా నాయకులందరినీ.
అంత తొందరగా మళ్ళీ ఇవాళ రియాక్ట్ అవుతున్నారు ప్రజల్లో. ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే గత ప్రభుత్వమే బాగుంది, జగన్ గారి పరిపాలనే బాగుంది, జగన్ గారు ఉంటే ఏదో ఒక ఎంతో కొంత డబ్బు మనకి అకౌంట్లోకి వచ్చును, మనం ఇవాళ ఆ లబ్ధితో మనకు మంచి జరుగునని చెప్పి ఇప్పుడే ప్రజలందరూ మాట్లాడుతున్నారు. అన్ని రంగాల్లో మనల్ని ఓడించడానికి ప్రయత్నం చేశారు. వాస్తవానికి ఉద్యోగస్తులు మనల్ని వ్యతిరేకం చేశారు, వ్యాపారస్తులు కూడా వ్యాపారస్తులు కూడా మనల్ని మోసం చేశారు. ఇవాళ అందరూ బాధపడుతున్నారు. ఉద్యోగస్తులకి డిఏలు ఇస్తాన్నాడు, ఎక్కడ ఇవాళకి సంవత్సరం అయింది, ఎక్కడ కూడా ఇవాళకి కూడా ఎక్కడ వాళ్ళకి లేదు. అలాగే వ్యాపారస్తులు వ్యాపారం లేక నష్టపోతే నష్టపోయి ఇవాళ జగన్ గారి ప్రభుత్వం ఉంటే బాగుండని చెప్పి అన్ని రంగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా ఇవాళ మళ్ళీ జగన్ గారు ఉంటే బాగుండు, జగన్ గారి ప్రభుత్వం ఉంటే బాగుండు అని చెప్పి ఇవాళ మాట్లాడుకుంటున్నారంటే ఇవాళ ఖచ్చితంగా రేపు రాబోయే రోజు మనదే, దాంట్లో ఎటువంటి తిరుగులేదు. దాంట్లో ఇవాళ జగన్ గారు ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే ఈ పద్నాలుగు నెలల కాలం, అంటే ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైంది కూటమి ప్రభుత్వం వచ్చి, ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారు వాళ్ళందరూ కూడా. సూపర్ సిక్స్ అన్నారు, మీకు అందరికీ తెలుసుగా. ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక కుటుంబానికి ఎంత మేలు జరుగుతుందనేది కూడా వాళ్ళు కూటమి నాయకులు అందరూ కూడా సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి ఇచ్చారంట. నాకు తెలియదు, నాకు నాకు మొన్ననే తెలిసింది. నేను మన ఓటమికి కొన్ని కారణాలు అనుకున్నాం. మేము అనుకున్న అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేమందరం కూడా అంటే నేనంటే ఎమ్మెల్యే స్థాయి కానీ మంత్రి స్థాయి ఓడిపోయిన వాళ్ళందరూ కూర్చున్నప్పుడు మనం ఆ మద్యం వల్ల ఓడిపోయాం, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఓడిపోయాం, లేదంటే వాలంటీర్ల వల్ల మన నాయకులు కార్యకర్తలు కొంత నిరాశ నిస్పృహలో ఉండి కొంత పార్టీకి దూరంగా అంటే అంత ఇంట్రెస్ట్గా చేయకపోవడం వల్ల ఓడిపోయాం అని అనుకున్నాం. కానీ కాదు, ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి మనం
నమస్కారం. మరి ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఐపోలవరం మండలం కేశంకూరు గ్రామంలో జరగడం జరిగింది. ఈరోజు అత్యధికంగా పద్నాలుగు పంచాయతీల నుంచి కూడా అత్యధికంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ హాజరవటం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ సంవత్సరంన్నర పద్నాలుగు నెలల్లో మరి ఆయన చేస్తున్నటువంటి హామీలు నెరవేర్చకుండా మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలకి ఏమి ఇవ్వకుండా కూడా ఆయన చేస్తూ ఉన్నారు. దాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన ఇస్తున్న హామీల్ని ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా మోసం చేస్తున్నాడు అనే ముఖ్య ఉద్దేశం ఇది కార్యక్రమం. ఆయన సూపర్ సిక్స్ అంటూ కూడా మరి ఎన్నో మోసాలు చేస్తూ ఆయన కట్ చేసుకున్న చేస్తూ ఆయన చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకి సంవత్సరంన్నర కాలంలో ఎంతో వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఆయన అమ్మఒడిని తల్లి వందనం పెట్టి సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకపోవటం, అలాగే పెన్షన్ కార్యక్రమం ఈ పద్నాలుగు నెలల్లో కూడా ఎవరికి ఇవ్వకపోవటం, నాలుగు వేలు చేసి వచ్చిన నాలుగు వేలు చేసి ఈ సంవత్సరంన్నర కాలంలో ఆయన ఒక్క పెన్షన్ కూడా ఇవ్వకపోవటం, అలాగే రేషను ఇంటింటికి తిరిగే రేషన్ కూడా ఆయన ఇవ్వకపోవటం, రైతులకు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం, ఇలా రకరకాల ఫీజు రింబర్స్ కానీ ఇంకా రైతు భరోసాలు కానీ అలాగే గ్యాస్ బండ్లు అని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు ఆయన మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈవేళ ఏది ఇవ్వకుండా కూడా నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి చెప్పాడు తప్ప ఆయన సంపద సృష్టించుకుంటున్నాడు తప్ప ప్రజలకు మాత్రం సంపద మీద ఏమీ లేకుండా వాళ్ళకి ఆ ఇచ్చినటువంటి హామీలు ఏమి ఇవ్వకుండా మోసపూరితమైన పరిపాలన చేస్తూ, అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్తూ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటువంటి నాయకులు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ విధానాన్ని అమలు చేస్తూ ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా చిన్న పోస్ట్ పెడితే వాళ్ళని అరెస్టులు చేయటం, లేదా నాయకులు లేనిపోని కేసులు పెట్టి నాయకుల్ని భయభ్రాంతులు చేసి కేసులు పెడితే ఆ వైఎస్ఆర్ పార్టీ ఏదో అయిపోద్ది, వాళ్ళని ఇలా బెదిరిస్తే ఏముండదని చెప్పేసి వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి దాన్ని ఏ కార్యకర్త కూడా వాళ్ళని ఏ కార్యకర్త కూడా అధైర్యపడకుండా ఈరోజు మరి వాళ్ళు చేస్తున్న అరాచకాలని తట్టుకుంటూ ఈరోజు ఈరోజు ఈ చంద్రబాబు మోసపూరితమైన ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి అత్యధికంగా ఈవేళ మేము ఊహించినటువంటి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ వచ్చి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు మళ్ళీ మండల పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు. అది ఇందాక మన పొన్నాడ సతీష్ గారు మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు వారు వెల్లడించడం జరిగింది. అది నిక్కచ్చైన నాయకుడికి ఇచ్చే గౌరవంగా నేను భావిస్తూ, అలాగే ఎప్పుడు కూడా ప్రతి కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ నేను అందుబాటులో ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరింత వైఎస్ఆర్ పార్టీ మరింత బలోపేతం అవడానికి నేను మరింత కృషి చేస్తానని, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పద్నాలుగు పంచాయతీల నుంచి వచ్చినటువంటి నాయకులకు కానీ కార్యకర్తలు కానీ అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమంలో మా కేశనకుర్రు వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నాకు ఎంతో సహకారం చేసి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పొన్నాడ సతీష్ గారికి కానీ, పితాని బాలకృష్ణ గారికి కానీ, నియోజకవర్గ పరిశీలకులు మన మురళీ గారికి కానీ, ఇలాగా పితాని బాలకృష్ణ గారికి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.